బుల్లితెర కమలాసన్ ఎట్లా వచ్చింది అసలు? మీరు గెటప్ శ్రీను ఎలా అయ్యారు?
బుల్లితెర కమలాసన్, గెటప్ శ్రీను రెండు ఒకే దగ్గర వచ్చినాయి అన్న, జబర్దస్త్ ద్వారా వచ్చినాయి. అది కూడా ఏంటంటే చాలామంది టీమ్ లీడర్స్కి మల్లెమాల అంటే జబర్దస్త్ మేనేజ్మెంట్ పెట్టారు, డైరెక్టర్స్ వీళ్ళ పేర్లు అనమాట. టీమ్ లీడర్లుగా లాంచ్ అయ్యేటప్పుడు పేర్లు పెట్టారు. అండ్ తర్వాత తర్వాత నేను గెటప్లు ఎక్కువ వేయడం వల్ల, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు వేయడం వల్ల కమెంట్స్లో ప్రేక్షకులందరూ కమెంట్లు పెట్టారు, గెటప్ అదిరిపోయింది సీను భయ్య, గెటప్ చాలా బాగుంది ఈరోజు సీను భయ్య, అలా అలా గెటప్ మధ్యలో అరేంజ్ చేసి సీను, రెండు అటాచ్ చేసి గెటప్ శ్రీను. తర్వాత కమల్ హాసన్ గారు ఎక్కువ మనకి హెవీ అంటే చాలా ఎక్కువ క్యారెక్టర్లు చేశారు కదండి, అలాగే మనం కూడా ఒక క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అని చెప్పి క్యారెక్టర్లు వేయడం, ఆ గెటప్ చేంజ్ చేయడం వల్ల ఏ మన బుల్లితెర కమల్ హాసన్, బుల్లితెర కమల్ హాసన్ అని చెప్పాను అనమాట. సో బట్ ఇప్పటికీ నాకు గెటప్ శ్రీను అంటే ఇష్టం.
అది ఒక రకంగా మీకు వరం లాంటిది, ఆ కమలాసన్ స్టార్తో పోల్చి ఆడియన్స్ ఇవ్వడం.
మన అది హెవీగా అనిపిస్తుంది అన్న, చాలా హెవీగా అనిపిస్తుంది.
ఇవి కానీ
అలాంటి మనం మొయ్యలేం. సో గెటప్ శ్రీను is fine.
ఇప్పుడు హీరోగా చేసినప్పుడు ఇందులో ఒక బురద హీరో కాదు, ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్.
Hero కదా, నేను ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాను అంతే.
చాలామందికి ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ చేసిన, ఆ మెయిన్ క్యారెక్టర్ లీడ్ చేసిన క్యారవాన్స్ అడుగుతారు. మీరు ఆ క్యారవాన్స్ కూడా అంటే అడిగారు, బురదలో కూడా సెంటు చల్లమని చెప్పారా, లేకపోతే బురదైనా చేస్తానని అన్నారా? ఏదో టాక్ అనిపించింది.
క్యారవాన్స్ అన్న
ఇప్పుడు చిన్న చిన్న యాక్టర్స్ కూడా క్యారవాన్స్ అడుగుతున్నారు. ఇప్పుడు బురదలో యాక్ట్ చేయాలనుకో, బురదలో ఎవరు చేయలేరు, అదండి ఇదండి అని. కానీ మీరు ఇన్వాల్వ్ అయ్యి చేశారని ఒక వర్షం కరెక్ట్ అనేది, బురదలో కూడా పడి.
అదే అంటే ఈ సినిమా బడ్జెట్ వైజ్ మన ఎంత బడ్జెట్ తగ్గించుకుని చేస్తే అంత అవుట్పుట్ని మనం దాన్ని పెట్టి తీసుకోవచ్చని ఆ ఉద్దేశంతో, సో ఉన్న వనరులు ఉపయోగించుకోవాలంటే ఈ క్యారవాన్లు అట్లాంటి సెటప్లు లేకుండా మంచిగా ఎక్కడ చేస్తే బస్తీలో చేసామన్నా, ఆ బస్తీలో ఎవరో ఇల్లు తీసుకోవడం, అక్కడ ఉండడం, మ్యాక్స్ అలాగే చేసామన్నా. నాకు తెలిసి హీరోయిన్కి వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది డ్రెస్సింగ్ చేంజెస్, కానీ ఒక్కరోజు సాంగ్ అప్పుడు ఒక్కరోజు క్యారవాన్ వాడాం, మిగతా అన్ని రోజులు ఎక్కడ పడితే అక్కడ కార్లో పడుకోవడం, కార్లో డ్రెస్ చేంజ్ చేసుకుని ఇవే చేసేవాళ్ళం. సో మిగతా మీరు చెప్పినట్టు కొన్ని ఆ పడిలే అవన్నీ రోడ్ల మీద న్యాచురల్, అన్ని న్యాచురల్ లొకేషన్స్ చేసాను అది.
ఒకప్పుడు చిరంజీవి గారు స్టార్టింగ్లో చేశారు ఇట్లా, ఏది పడితే అది చెట్టు కింద కూర్చున్నాడు, ఫ్యాన్ కూడా వద్దు, వెహికల్స్ వద్దు అనేవాళ్ళు, విసురుకునేవాళ్ళు. ఎవడన్నా విసురుతుంటే వద్దులేరా అనేవాడు. ఆ స్టేజ్ నుంచి మెగాస్టార్ అయ్యాడు. ఆల్ the best, మీరు కూడా ఆ స్టేజ్కి వెళ్ళాలని.
Thank you అన్న, thank you so much అన్న.
Thank you.